రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే సెప్టెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel my channel మొక్కన రమేష్ ఛానల్. మనం ఈరోజు అంగళ్లు టమాటా మార్కెట్లో ధరల గురించి మాట్లాడుకుంటే, ఇక్కడ ఈరోజు భారీగా డౌన్ అయింది. టమాటా ధరలు అనేవి పతనం అయిపోయాయి. ఈరోజు సూపర్ టాప్ చూస్తే రెండు వందల రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాల గురించి మాట్లాడుకుంటే ఎనభై రూపాయల నుంచి తొంభై, నూరు, నూట ఇరవై దాకా అమ్మకాలు జరిగాయి. క్వాలిటీ ఉంటే నూట ముప్పై రూపాయల నుంచి నూట నలభై, నూట యాభై, నూట అరవై, నూట డెబ్బై, నూట ఎనభై దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. అలాగే ములకలచెరువు టమాటా మార్కెట్లో ఇక్కడ ఒక బాక్స్ వచ్చి ఇరవై రెండు కేజీల బాక్సు. ఇక్కడ ఈరోజు కొద్ది పర్లేదు, బెటర్గా ఉంది. సూపర్ టాప్ చూస్తే నాలుగు వందల పది రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఒక లాటు నాలుగు వందల రూపాయలు, ఒక లాటు నాలుగు పది అలా అమ్మకాలు జరిగాయి. అలాగే యావరేజ్ అమ్మకాల గురించి మాట్లాడుకుంటే నూరు రూపాయల నుంచి నూట యాభై, రెండు వందలు, రెండు యాభై దాకా అమ్మకాలు జరిగాయి. క్వాలిటీ ఉంటే రెండు యాభై నుంచి మూడు వందలు, మూడు యాభై దాకా అమ్మకాలు జరిగాయి. టాప్ అండ్ టాప్ చూస్తే ఇక్కడ నాలుగు వందల పది రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఈ టమాటా రేట్లు అనేది రోజు రోజు చాలా పతనం అయిపోతున్నాయి. బయట అమ్మకాలు లేవంటున్నారు. అందువల్ల ఈ ధరలు అనేది చాలా తక్కువగా అమ్మకాలు జరుగుతున్నాయి. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. గంట సింబల్ కొడితే ఆల్ వీడియోస్ మీకు వస్తాయి. Please subscribe my channel. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లే, షేర్ చేయట్లే. ప్లీజ్ సబ్స్క్రైబ్ రైతన్న గారు. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి.